తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బసవేశ్వర స్వామి జయంతిని అధికారికంగా నిర్వహించడం గర్వకారణమని దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో 889వ బసవేశ్వర స్వామి జయంతిని అధికారికంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బసవేశ్వర చిత్రపటానికి పూలమాలలు వేశారు. ప్రతి ఒక్కరూ సన్మార్గంలో నడిచేందుకు కృషి చేసిన గొప్ప వ్యక్తి బసవేశ్వర అని కొనియాడారు. ఆయన చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఉందని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్, అదనపు కలెక్టర్ హేమంత్ బోర్కడే పాల్గొన్నారు.
889వ జయంతి సందర్భంగా మరి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రమంతటా కూడా అఫీషియల్ ప్రోగ్రాం చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. నాకు నిన్ననే జహీరాబాద్ ఎంపీ గారు మరి హైదరాబాద్లో ఉంటే ఇవాళ సాయంత్రం అక్కడ ఫంక్షన్ ఉంటుంది ఉండమని చెప్పినాడు. లేదు అని చెప్తే మరి నిర్మల్లో మన కలెక్టరేట్లో ఇక్కడ అఫీషియల్ ప్రోగ్రాం మనం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మనం పూలదండ సమర్పించి వారికి మనందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. మరి బసవేశ్వర మరి వారు చేసినటువంటి యొక్క త్యాగాలు 889 సంవత్సరాల క్రితము అప్పుడు ఏ యుగం ఉండేనో ఎట్లుండేనో మనందరూ కూడా చూడలేదు. కానీ ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఆయన పేరు జ్ఞాపకం పెట్టుకొని మనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే ఒక ఆదర్శ పుత్రుడైన మరి భారతదేశానికి ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన సందేశం ఇచ్చి మంచి సన్మార్గంలో నడవాలి అందరని చెప్పి అప్పుడే బోధన చేసిండు ఆయన. కాబట్టి ఆయన గురువుగా అందరూ కూడా స్వీకరించారు. మన కర్ణాటకలో అతి ఎక్కువ మంది లింగాయత్స్ అందరూ కూడా వారిని ఆదర్శ దేవుడిగా పూజించడం జరుగుతుంది. మరి మేమందరం కూడా వారి ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలు, వారి ఉద్దేశాలను ప్రజలకు తీసుకుపోయి ఎప్పటికి కూడా బసవేశ్వర స్వామి యొక్క మరి జయంతి ఇదే విధంగా జరుపుకొని మరి వారికి హృదయపూర్వకంగా అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.